జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథావిధిగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత, హైదరాబాద్. అదేవిధంగా బైర్రాజు నాగవర్మ, కళావతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్, హైదరాబాద్. వంగా రవిశంకర్, అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్, హైదరాబాద్. కేతేపే ధనలక్ష్మి, వాసు దంపతులు, VM బంజర్. Shri T Janardhan sir, SP retired, Sharada దంపతులు ఆరోగ్యం బాగుండాలని అన్నదానం చేస్తున్నారు. మార్తా పుల్లయ్య గారు, కృష్ణకుమారి దంపతులు, టేకులపల్లి. తుమ్మలపల్లి చిన్న పుల్లారావు గారు, కల్లూరు. నిత్యం పాలాభిషేకం, బాబావారి కంఠహారం సమర్పించువారు బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా పులిచెర్ల వెంకటరమణ ప్రతినిత్యం బాబావారికి నైవేద్యదాత. కోవలి స్వీట్స్ రథయాత్రలో ప్రసాదదాత. ప్రతి గురువారం తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, ప్రతాప్ డైరీ 5 లీటర్ల పెరుగుదాత. అదేవిధంగా సాయి మణికంఠ స్వీట్స్ వారు అన్నదానంలో స్వీట్స్. వారిని, వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. తప్పనిసరిగా అందరూ హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై సాయిరాం, జై జై సాయిరాం.